ఇది వంకాయల పాలెం రోడ్డు ఇవతల ఇందాక చూపించాను కదా, అది ఎనభై సెంట్లే. ఇందా సారీ, ఆ వంకాయలపాలెం గేట్ ఇవతలే సిమెంట్ రోడ్డు చేర్చి చూస్తున్నారు కదా, ఇదే సిమెంట్ రోడ్డు చేర్చి మనకు ఒక పదమూడు సెంట్లు వచ్చిన సైటు. ఇవి ఇదే పదమూడు సెంట్లు. దీనికి దారి అది. ఇది ఉత్తరం తూర్పు దారి. మీకు సరిహద్దు కూడా నేను చూపిస్తాను. ఈ టవర్ ఉంది కదండి, టవర్ కానుకుని సరిహద్దు ఇది. చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. పదమూడు సెంట్లు మనకి. ఇది పదమూడు సెంట్లు రోడ్డు కానుకొని సిమెంట్ రోడ్డు, వంకాయలపాలెం ఊరు ఇవతలే, గేట్ అవతల వంకాయలపాలెం గేట్ అవతల ఇది సిమెంట్ రోడ్డు కానుకొని మనకి ఉత్తరం ఇది తూర్పు రోడ్డు ఇచ్చుకున్నారు కాబట్టి వెనకాల వాళ్ళకి తూర్పు రోడ్డు. ఇది ఒక పదమూడు సెంట్లు మన లేటెస్ట్గా అయితే అమ్మకానికి అయితే వచ్చింది. రేట్ అనేది అయితే మీకు నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. మా టై టైటిల్లో పెడతాను, మీరు చూసుకోండి. బాగుంటే నచ్చితే కొనుక్కోండి ఫ్రెండ్స్. పదమూడు సెంట్లు ఇక్కడ ఏ తోటలు నేను వేసుకోవచ్చు, మీకు గోంగూర తోట వేసుకోవచ్చు, పాదు లాంటివి పెట్టుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇదంతా మనకి బొండిసుక నేల కాబట్టి మీకు పంట కూడా బాగుంటుంది. మీకు ఏదైనా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రేట్ అనేది అయితే నేను టైటిల్లో మీకు మెన్షన్ చేస్తాను. ఒకటి ఫ్రెండ్స్, మంచి మంచి సైట్లు పెడుతున్నాను, మంచి మంచి పొలాలు పెడుతున్నాను. మీకు ఒకవేళ నచ్చితే పొలమైనా సరే, సైట్ అయినా సరే, మీకు తోట కింద వేసుకోవడానికైనా సరే, ఈ వంకాయలపాలెం రోడ్డు అనేది మీకు తోటలకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ వంకాయ తోట, గోంగూర, తోటకూర ఇవన్నీ ఉన్నాయి.
ఇప్పుడేనండి చాలాసేపు చేసి మీకు రాజుగారు.
నెంబర్ వన్గా ఉంది సైటు, బిట్ బాగుంది. మీకు ఇసుక ఇది కొద్దిగా క్లీన్ చేయించుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్. దీనికి ఏదైనా తోటకూర వేసేసుకోవచ్చు.
వ్యాపారం చేసుకోండి, మమ్మల్ని రోడ్డు మీద వదిలేయండి.
రేటు రేటు కూడా మాట్లాడుకోవచ్చు మనం. చెప్తాం ఎంత చెప్తున్నారో మీకు టైటిల్లో చెప్తాను. ఆ టైటిల్లో మీకు ఓకే అనుకుంటే నా టైటిల్లో కూడా నా వాట్సాప్ నెంబర్ ఇస్తే వాట్సాప్ కాంటాక్ట్ చేయండి.
మమ్మల్ని.